Revanth రెడ్డితో నాకు ప్రాణహాని ఉన్నది అని చెప్పేసి mothukupally narsimhulu మాట్లాడిండ్రు. మనం చూస్తా ఉన్నాము. నిజంగా మాదిగ సామాజిక వర్గానికి అన్యాయం చేసిండ్రు మీరు, మాదిగ సామాజిక వర్గానికి ఒక టికెట్ కేటాయించలేదని చెప్పేసి ఆ గలం వినిపించిండు mothukupally narsimhulu. ఆ గలాన్ని తొక్కేయాలని చూస్తా ఉన్నారు. revanth రెడ్డి నుంచి నాకు ప్రాణ భయం ఉంది అని చెప్పేసి ఆయన బయటకు వచ్చి చెప్పుడు జరిగింది. ఏదేమైనా కూడా పూర్తి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ఈ అధికారుల మీద ఉన్నది కాబట్టి ఆయన బాధ వ్యక్తం చేస్తా ఉన్నాడు. కాబట్టి revanth రెడ్డితో తనకు ప్రాణహాని ఉందని congress సీనియర్ నేత mothukupally narsimhulu సంచలన వ్యాఖ్యలు చేసిండ్రు. మోత్కుపల్లి హైదరాబాద్ లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలకు సీట్లు కేటాయించలేదని ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. revanth రెడ్డి మాదిగలకు అన్యాయం చేసిండ్రని అన్నారు. congress ప్రభుత్వం మాదిగలను అణచివేసే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. ఇక దీన్ని బట్టి తీవ్ర విమర్శలు లేవనెత్తిండ్రు congress party మీద. revanth రెడ్డి కంటే kcr నయమని కూడా ఒకానొక సందర్భంలో ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన సందర్భాలు మనం చూసినాం. మొత్తం మీద revanth రెడ్డి నుంచి నాకు ప్రాణ భయం ఉంది అని చెప్పేసి ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేసిండు. ఇదన్నట్టు ముగ్గురు మాల సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే కనీసము కమ్సే కమ్ మాదిగ సామాజిక వర్గం మా మందే ఎక్కువ ఉన్నారు, మా మాదిగ మా సామాజిక వర్గానికి సంబంధించిన మనుషులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళ జనాభానే ఎక్కువ ఉన్నది, మా అది ఎస్సీ రిజర్వ్డ్ సీటు మాదిగ సామాజిక వర్గానికి చెందిన టికెట్ అయినప్పటికీ కూడా మీరు మాల సామాజిక వర్గానికి ఎట్లిచ్చిర్రని చెప్పేసి తన గొంతును వినిపించిండు mothukupally narsimhulu. ఆయన నుంచి revanth రెడ్డి నుంచి నాకు ప్రాణ భయం ఉంది అని చెప్పేసి ఆయన బాధ వెళ్ళగక్కుతా ఉన్నాడు.